తెనగల్లు గ్రామానికి వచ్చినప్పుడు విజయోత్సవ ర్యాలీ నిర్వహించినట్లుంది. మీరు చూస్తూ ఉంటే ఇది స్వాగతంలా లేదు, గెలిచి గ్రామం లేకొస్తే ఎలా ఉందో అలా ఉంది. ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు రంగయ్యన్న గారు ఫ్యాన్ మీద బటన్ మీద చెయ్యొత్తి రంగయ్యన్నను ఎమ్మెల్యే చేసి జగనన్నను ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి మీ అందరికీ, ప్రాణ సమానమైనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. మన ముందు 22 రోజుల సమయం ఉంది. 22 రోజుల పాటు మనమంతా కష్టపడాలి, బూత్లో కష్టపడాలి. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 261 బూతుల్లో కూడా మెజారిటీ వచ్చేలా మనం పనిచేయాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. జగనన్న మన కోసం 59 నెలల పాటు 4,127 కోట్ల రూపాయల డబ్బులను వాలంటీర్లను పెట్టించి మన గడపకు పంపించి మన తలుపు తట్టి మన చేతిలో పెట్టినటువంటి పరిస్థితి మనకు చేశాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మనం 22 రోజుల పాటు కష్టపడితే మరి 60 నెలల పాటు మన కుటుంబాలను, మన పిల్లలను, మన భవిష్యత్తును, మన ప్రాంతాన్ని జగనన్న చూసుకుంటానని సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసం సిద్ధమా? సిద్ధమా? జై జగన్, జై జగన్. అందరూ సిద్ధమై 13వ తారీఖు ఒక ఓటేమో మన రంగయ్యన్నకు, ఒక ఓటేమో శంకరన్నకు ఓటేసి సీఎం జగనన్నను చేసుకుంటే మన బతుకులు బాగుంటాయని సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. ఇంకా మన కళ్యాణదుర్గం విషయానికి వస్తే, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో పోటీ జరుగుతోంది. ఇప్పుడు ఈ పోటీ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి జరిగినటువంటి పోటీకి ఇప్పుడు జరుగుతున్నటువంటి పోటీకి ఒక వ్యత్యాసం ఉంది అనేది సందర్భంగా మీకు మరొక్కసారి గుర్తు చేస్తున్నా. ఎందుకు చెప్తున్నానంటే, ఒకవైపు కళ్యాణ్ దుర్గాన్ని లూటీ చేయాలని చెప్పి డబ్బులు సంచులతో ప్రలోభ పెట్టి ఆశ పెట్టి వస్తున్నటువంటి మనుషులు ఒకవైపు, 6 సంవత్సరాల నుంచి కాలువ నీళ్లు రాకోకుండా మనకు ఆపినటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అనేది మీకు మరొకసారి గుర్తు చేస్తున్నా.
నేనేమో అబద్ధాలు చెప్పట్లే, పేపర్ల ఆధారంగా చెప్తున్నా. గత ప్రభుత్వంలో ఇతనే కాలువ పనుల కాంట్రాక్టర్, ఈ ప్రభుత్వంలో కూడా ఇతనే కాంట్రాక్టర్. జగనన్న మన కోసం, మన ప్రాంతం కోసం, మన పిల్లల కోసం కళ్యాణదుర్గం నియోజకవర్గంలో 80% రైతులు ఉన్నారు. వాళ్ళందరికీ ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీలో తవ్వినటువంటి భూములకు డబ్బులు అప్పుడు ఇవ్వకపోయినా జగనన్న ఈ ప్రభుత్వంలో 840 ఎకరాలకు డబ్బులు ఇచ్చాడని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. ఆ తర్వాత 120 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చి కాలువ పనులు త్వరితగతిన పూర్తి చేయమంటే ఈ 5 సంవత్సరాల్లో ఈ కాంట్రాక్టర్ యొక్క గంప మన్ను కూడా తీయకుండా మన పాలన శాపమైనారనేది మనం ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉందనే సందర్భంగా తెలియజేస్తున్నా. ఇటువంటి మనిషి ఈరోజు గ్రామాలకు వచ్చి కళ్యాణదుర్గం బీదగా ఉంది, ఇబ్బందిగా ఉంది, నీళ్ళు ఇస్తానంటున్నాడు. మన పాలిట మనకు మోసం చేసి ప్రభుత్వానికి అబద్ధాలు చెప్పి మన పాలు శాపమైనటువంటి ఇతను మనం పారద్రోలాల్సిన అవసరం ఉంది అనేది సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. అది అతను ఒకవైపు ఉంటే మరొక వైపు ప్రజాస్వామ్యవాది, ఎవరు పిలిచినా పలికే మనిషి మన రంగయ్యన్న. 25 సంవత్సరాలు ఉద్యోగ రీత్యా ఒక్క చెడ్డ పేరు లేకోకుండా ఉద్యోగం చేసినటువంటి మనిషి. అటువంటి మనిషిని గుర్తించి జగనన్న పిలిపించుకొని ఎంపీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చి ఎంపీని చేసి అనంతపురం జిల్లాకు రంగయ్యన్న సేవలు వినియోగించాడు. రంగయ్యన్న అద్భుతంగా పనిచేశాడు 5 ఏళ్ళు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ తర్వాత 5 సంవత్సరాలు మన కళ్యాణదుర్గం ఎమ్మెల్యేగా ఇచ్చి కళ్యాణదుర్గం నియోజకవర్గం డెవలప్ చేయమని చెప్పి జగనన్న మనకు రంగయ్యను పంపించాడు. మనమంతా ఆయన ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది అని సందర్భంగా తెలియజేస్తున్నా. మరోవైపు మీ కుటుంబ సభ్యునిగా 10 సంవత్సరాల నుంచి నియోజకవర్గంలో నేను పనిచేస్తున్నా. ఓడిపోయిన తర్వాత నేను మన ఎలక్షన్లో పోటీ చేశా. పార్టీలు వేరైనా మన అజెండా ఒకటే, కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనేది నా సంకల్పం. ఆ సంకల్పం మొన్న జరిగినటువంటి క్యాండిడేట్లు ప్రకటించినప్పుడు తెలుగుదేశం పార్టీ వ్యాపారం చేసి ఆయనకు టికెట్ ఇచ్చింది. ఆయన మన నియోజకవర్గం వ్యక్తి కాదు, మన సాధక బాధకాలు చూడలేదు. ఏ రోజు రాష్ట్రంలో ఏ జెండా పట్టుకోకున్నటువంటి వ్యక్తికి టికెట్ ఇచ్చినప్పుడు ఆ పార్టీ